అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రైతు భరోసా డబ్బులకు సంబంధించిన డబ్బులు అనేవి ఏ తేదీ నుంచి మనకైతే మొత్తంగా అన్ని జిల్లాల వారికి జమ అవుతాయి. సో ఈరోజు మనకైతే రైతు భరోసా డబ్బులు అనేది పడుతున్నాయా లేదా అనే దానిపై కీలక అప్డేట్ అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి జిల్లాల వారికి రైతు భరోసా డబ్బులు అనేది ఎకరానికి చొప్పున 7,500 రూపాయలు, 10 ఎకరాలకి 75,000 రూపాయలు అనేది మనకి ఈరోజు డబ్బులు అనేది పడుతున్నట్టుగా కీలక అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో ఇక ఈరోజు మనకైతే ఎన్ని జిల్లాల వారికి ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ అయితే ఖాతాలోకి జమ అవుతుంది. సో కొన్ని జిల్లాల వారికి మాత్రమే డైలీ డైలీ మనకైతే కొన్ని జిల్లాల వారు మాత్రమే కరెక్ట్గా మనకైతే రైతు భరోసా డబ్బులు అందరికీ రైతన్నలకు అందేలాగా, ఎటువంటి రైతన్నలకు అన్యాయం జరిగే విధంగా ఉండకుండా ఓన్లీ కొన్ని కొన్ని జిల్లాల వారికి కొంచెం కొంచెం మనకైతే డబ్బులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతన్నల ఖాతాలో జమ చేస్తున్నట్టుగా తెలిసింది. సో అలాగే నెలలోపు మనకి సెప్టెంబర్ చివరి నెలలోపు మనకైతే చివరి వారం లోపు ఈ డబ్బులు అనేది ఎంతమంది రైతుల ఖాతాల్లో ఈ రైతు భరోసా డబ్బులు అనేది జమ అవుతున్నాయి. పెట్టుబడుల సాయం కింద ఇచ్చే ఖరీఫ్ సీజన్కి సంబంధించిన 7,500 రూపాయలు, 7,500 రూపాయలు మొత్తంగా 15,000 రూపాయలు అనేది రైతన్నలకు ఒకేసారిగా జమ చేసే విధంగా, ఒకవేళ ఈ రైతు భరోసా డబ్బులు ఈ సీజన్లో మనకైతే డబ్బులు పడకపోతే 15,000 రూపాయలు మళ్ళా రెండు సీజన్లు ఒకటే సంవత్సరంలో ఇస్తారు కదా. ఈసారి మాత్రం ఒకటే సీజన్లో ఒకటే సంవత్సరంలో ఒకటే సీజన్లు ఇస్తున్నారు కాబట్టి మళ్ళీ రెండో సీజన్లో ఈ డబ్బులు అనేది పడడానికి అవకాశం లేదు కాబట్టి సో మెల్లగా ఓన్లీ కొన్ని కొన్ని జిల్లాల వారికి మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు మనకైతే అన్ని జిల్లాల వారికి కొన్ని కొన్ని జిల్లాల వారికి మాత్రమే ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క ఇట్లాంటి జిల్లాలకు మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ అయితే జరుగుతుందని మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎటువంటి రైతుకి అన్యాయం జరగకుండా మనకైతే ఈ రైతు భరోసా డబ్బులు ఓన్లీ అర్హులకే ఈ డబ్బులు అనేది చెందేలాగా రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది ఈ రైతు భరోసా డబ్బు పైననైతే పెట్టుబడుల సాయం కింద డబ్బుల పైననైతే కీలక అప్డేట్స్తో మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావడం అయితే జరిగింది. సో ఇక చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని జిల్లాల వారికి డబ్బులు అనేది పడుతున్నాయి, మొత్తంగా జిల్లాల వారికి ఏ రోజు వరకు డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతాయి. సో అలాగే రైతు రుణమాఫీ జరగని వారికి కూడా మనకైతే రైతు రుణమాఫీ ఇప్పటి వరకు జరగని వారికి కూడా ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేది పూర్తిగా అన్ని జిల్లాల వారికి మనకైతే ఇప్పటి వరకు జరగని రైతు రుణమాఫీ డబ్బులు రాని వారికి కూడా ఎప్పటి వరకు అలా జరుగుతుంది అనే దానిపై చిన్న అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో ఇలాంటి అప్డేట్స్ అన్నీ మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. చివరి వరకు వీడియోని చూస్తేనే ప్రతి అప్డేట్ అనేది మీరైతే మిస్ కాకుండా అర్థమవుతుంది మీకైతే. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఎవరైనా ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేది మన ఛానల్లో ఇంకా పంపుతూనే ఉంటాను వీడియో రూపంలో ద్వారా. నోటిఫికేషన్ ఆన్ బటన్ కూడా ఆన్లో పెట్టుకోండి, బెల్ ఐకాన్ ఉంటుంది. సో తద్వారా మీకైతే ప్రతి అప్డేట్ అనేది నోటిఫికేషన్ రూపంలోనైతే మీరైతే తెలుసుకుంటారు. సో ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే ఈ అప్డేట్ ఏంటి, కథ ఏంది, ఎప్పటివరకు రైతు భరోసా డబ్బులు పడతాయి అన్న దానిపై ఇప్పుడైతే తెలుసుకుందాం. సో ముఖ్యంగా నేనైతే చెప్తున్నాను మళ్ళీ, ఏదైతే రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు మీ ఖాతాలో నేరుగా తొందరగా డబ్బులు పడాలంటే ఏం చేయాలో చెప్తాను ఫస్ట్. సో ఎందుకంటే ఈ రైతు రుణమాఫీ ప్రక్రియలో మనం చూసుకున్నట్టయితే సో చాలామంది రైతన్నలకి చిన్న మిస్టేక్స్ ఉన్నా ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఆపివేయడం అయితే జరిగింది. సో ఎందుకని వాళ్ళకి ప్రశ్నిస్తే ఇలాంటి మిస్టేక్స్, టెక్నికల్ మిస్టేక్స్ ఉన్నాయని అయితే వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. సో అలాంటి మిస్టేక్స్ అనేది మళ్ళీ రైతు భరోసా ఏదైతే పథకం కింద ఇస్తున్న ఎకరానికి 7500 రూపాయలు, మొత్తంగా 15 రూపాయలు ఇచ్చే సందర్భంలో మనకైతే రైతు భరోసా డబ్బులు కూడా పంపిణీ చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి ఎవరైనా రైతు రుణమాఫీ జరిగినలో ఏదైతే ఆధార్ కార్డు, బ్యాంకు పట్టా పాస్బుక్ ఉన్న పేర్లు అనేది మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా వీటిని అనేది సరి చేసుకోవాల్సిందిగా నేనైతే మీకైతే విన్నపం చేస్తున్నాను. సో ఎందుకంటే చిన్న మిస్టేక్స్ ఉన్న టెక్నికల్ ఇష్యూస్ ద్వారా బ్యాంకులకు వచ్చే పైసలు మనకైతే బ్యాంకులో నుంచి, ప్రభుత్వ బ్యాంకుల నుంచి మనకైతే రైతన్నల ఖాతాలో పడే విషయంలో పేర్లు అనేది సరిగ్గా మ్యాచ్ అవ్వకపోవడం కారణంగా ఈ రైతు భరోసా డబ్బులు కూడా ఆగిపోవడానికైతే 100%కి 100% అయితే ఛాన్స్ ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. సో అలా జరగద్దంటే మీరైతే ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా ఖచ్చితంగానైతే మీ మండల్ నోడల్ అధికారి దగ్గరికి వెళ్ళైతే ఆ మిస్టేక్స్ అనేది ఆధార్ కార్డులో ఎలా ఉందో, బ్యాంక్ అకౌంట్ మీద ఎలా ఉందో ఆధార్ కార్డులో కూడా అలాగే చేయించుకోండి. లేదంటే ఆధార్ కార్డులో ఎలా ఉందో బ్యాంక్ అకౌంట్ అయినా అలా చేయించుకోండి. ప్రతిదీ మ్యాచింగ్ అనేది కరెక్ట్ ఉంటేనే ప్రతిదీ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పైసా అనేది మీకైతే నేరుగానైతే జమ అవుతాయి. సో అలాగే ఇప్పటివరకు ఎటువంటి మిస్టేక్స్ లేకుండా రైతు రుణమాఫీ డబ్బులు ఆగిపోయినాయో సో అటువంటి వారికి కూడా మనకు వారం లోపల ఆ రైతుకు సంబంధించిన రుణమాఫీ డబ్బులు కూడా వాళ్ళకైతే పంపిస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఈ రైతు భరోసా డబ్బులు కూడా మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి మనకైతే సెప్టెంబర్ 26వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే ఏదైతే ఈ వినాయకుడి చవితి కానుకగా మనకైతే ఈ రైతు భరోసా డబ్బులు అనేది స్టార్ట్ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో మనకి ఒక రోజుకు ఒక 5 జిల్లాలు మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది పంపిణీ చేయాల్సిందిగా అయితే ప్రభుత్వం అయితే మనకైతే ప్రక్రియనైతే ప్రారంభమైతే వించింది అనుకోవచ్చు. సో ఎందుకంటే ఈ సీజన్లు అనేది ఒకటి సీజన్లో కలిపి మొత్తం డబ్బులు ఇస్తున్నారు కాబట్టి ఎటువంటి రైతుకు అన్యాయం జరిగే విధంగా కాకుండా అందరికీ న్యాయం జరిగే విధంగా మనకైతే అన్ని జిల్లాల వారికి ఒకటేసారి పంపిస్తే ఇదైతే టెక్నికల్ ఇష్యూస్ అవుతున్నాయని చెప్పుకొని డబ్బులు అనేది రావడం లేదని చెప్పుకొని కొన్ని కొన్ని జిల్లాల వారికి తొందరగా ఈ రైతు భరోసా డబ్బులు అనేది పెట్టుబడుల సాయం కింద ఖరీఫ్ సీజన్ సంబంధించిన ఒకటే విత్ మనకైతే ఎకరానికి 7,500 రూపాయల చొప్పున రెండు సీజన్లు కలుపుకొని 15,000 రూపాయలు అనేది మనకైతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ వానాకాలం సీజన్ సంబంధించిన పెట్టుబడుల సాయం కింద ఈ డబ్బులను అనేది మన రైతన్నల ఖాతాల్లో జమ చేస్తున్నట్టుగా ప్రభుత్వం నుంచి అయితే న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో ఇది డబ్బులు అనేది ఎప్పటి వరకు మా ఖాతాలో చేరుతాయని మీరైతే అనుకోవచ్చు. సో ఈ డబ్బులు అనేది మీ ఖాతాలో పడేసరికి కొంతమందికి సెప్టెంబర్ 15 కావచ్చు, సెప్టెంబర్ 27 కావచ్చు, సెప్టెంబర్ మనకైతే 14వ తేదీ లేదా సెప్టెంబర్ మనకైతే చివరి వారం కూడా అవ్వచ్చు. సో అప్పటి వరకు ఈ రైతు భరోసా డబ్బులు అనేది మన రైతన్నుల ఖాతాల్లో జమ చేస్తామని కూడా మనైతే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇలాంటి డబ్బులు అనేది మీ అకౌంట్లో పడాలంటే నేరుగా ఖచ్చితంగా తొందరగా పడాలంటే ఖచ్చితంగా మీరైతే ఎన్పిసిఐ లింక్ అయితే చేయించుకోండి. సో అలాగే ఎటువంటి చిన్న అప్డేట్ ఉన్నా మీరైతే చేయించుకోండి. ఈకేవైసీ అప్డేట్ లేదా ఎన్పిసిఐ లింకు ఎటువంటి చేయించుకుంటేనే మీ అకౌంట్లో అనేది ఆన్లో అయితే ఉందా లేదా చూసుకోండి. సో దీంతో పాటుగా అకౌంట్ అనేది హోల్డ్లో ఉందా లేదంటే బ్లాక్ అయిందా ఆన్లో ఉందా కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో ఎందుకంటే చాలామంది రైతులు అనేది అకౌంట్లో ఆన్లైన్ ఉంది కదా అని మర్చిపోతారు. సో తద్వారా ఆ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది పడి మళ్ళీ వెనుకకి వెళ్ళిపోతాయి. సో దీని ద్వారానైతే డబ్బులు కూడా లేట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటుంది. సో అటువంటి మిస్టేక్ జరగకుండా ఖచ్చితంగా మీ డబ్బులు పడాలంటే ఈకేవైసీ ఎన్పిసిఐ అప్డేట్ అనేది చేయించుకోండి. అలాగే దాంతోపాటుగా వీడియో నచ్చినట్టయితే, అప్డేట్ నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. అలాగే ఇటువంటి అప్డేట్స్ కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.